హాయ్ గైస్, నేను మీ బ్లాస్టర్ జైనేంద్ర. ఆరోగ్యమే మహాభాగ్యం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మామ కబుర్లు కార్యక్రమానికి స్వాగతం. ఒకసారి మామ నేను దొంగతనానికని వెళ్ళాం. అప్పుడు నా వయసు 10, 11 ఏళ్ళు అనుకుంటా. అది ఎక్కడంటే అమ్మమ్మ గారి ఊరు రేపల్లె, రేపల్లె పక్కన పల్లెటూరు. అయితే అక్కడ నుంచి అడవుల దీవి వెళ్ళే రోడ్లో ఒక పెద్ద మామిడి తోట ఉంది. ఆ మామిడి తోట పక్కన చీమతుమ్మకాయల తోట కూడా ఉంది. అయితే మేము మామిడి తోటలోకి వెళ్ళాల, ఎందుకంటే అది మామిడికాయల సీజన్ కాదు కాబట్టి. సో మామ నేను వెళ్తూ వెళ్తూ సేమ్ మీకు వచ్చిన డౌటే నేను అడిగా, మామ మామిడికాయల తోపు ఉంది కదా, ఇక్కడికి వెళ్ళొచ్చు కదా, ఇది వదిలేసి చీమతుమ్మకాయల తోపుకి ఎందుకు అన్నా. ఒరే ఇది సీజన్ కాదురా, రారా బాబు అని చెప్పేసి మామ తీసుకెళ్ళాడు. అది కూడా ఏంది, చాలా దొంగతనం అంటే తెలియదు, భలే భయంతో చేస్తాం దొంగతనం. నిజంగా ఎంత భయంగా ఉంటుందంటే అంత భయంగా ఉంటుంది. సరే చిన్నగా మెల్లగా దొంగచాటుగా ఎట్లయితే కాపలాదారుని కళ్ళు కప్పి మేము లోపలికి వెళ్ళిపోయాం. ముందు ఎట్లయితే ముందు లోపలికి వెళ్ళిపోయాం. లోపలికి వెళ్ళి మామ నాకు ఫస్ట్ టైం చెట్టు ఎక్కడం నేర్పింది అక్కడే. మామ చెట్టెక్కు చెట్టెక్కు అని చెప్పేసి నన్ను ప్రాధేయపడ్డాడు. నేను ఒకటే చెప్పా, మామ నువ్వు ఎక్కుతున్నావు, నేను నిన్ను చూసి ఎక్కుతాను పదా అని చెప్పేసి మామను ఫాలో చేసుకుంటూ ఎక్కా. అయితే మామ అక్కడ చింతమ్మకాయలు చాలా కోసి జేబులో వేసుకున్నాడు. పక్క జేబులో, ఇటు పక్క జేబులో, అటు పక్క జేబులో, వెనక జేబులో, మామకు లోపల జేబు కూడా ఉంది. అయితే అన్ని జేబుల్లో వేసుకున్నాడు. ఆయన మా దిగేశాడు. నేను ఎక్కాను కదా, నేను ఎక్కి కొన్ని కొన్ని కాయలు కోసాను. కోసి జేబులో పెట్టుకున్నాను. అప్పుడు నాకు పై జేబును ఒక రైట్ సైడ్ జేబు మాత్రమే ఉండేది. సరే ఈ రెండు జేబులు వేసుకున్నాను, బాగానే ఉంది. దిగలేకపోతున్నా. దిగలేకపోతుంటే మామ అన్నాడు, ఏంట్రా దిగవా అన్నాడు. మామ నాకు భయం వేస్తుంది, నన్ను ఎట్టగొట్ట దించు మామ అన్న. అస్సలు ఇలా మామ నన్ను అల్లరి పట్టిస్తాను అనుకున్నా. చాలాసేపు భయపడతా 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 ఉన్నా. అయితే మామ ఎట్టయినా సరే పాపం అల్లుడిని నేను ఎక్కించాను, నేను ఎట్టయినా సరే వీడిని దించాలని చెప్పేసి మామ నన్ను మళ్ళీ ఆయన చెట్టు సగం పైకెక్కి ఎట్టగొట్ట ఆయన చేతులు ఇలా పెట్టి నన్ను వెనక్కి ఇలా దించుతా లాగుతా కిందకి దించుతా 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 ఉండగా కాపలాదారు ఏ ఎవడురా అక్కడ అని చెప్పేసి పెద్దగా కేకేశాడండి. ఇంకంతే సంగతులు. మామ టక్మని దిగాడు. ఆ దిగే క్రమంలో ఏమైందంటే నా కాలుని ఎడం కాలుని ఇలా పట్టుకున్నాడు. నా ఎడం కాలుని పట్టుకునే క్రమంలో నేనేం చేశాను, అర్రే అని చెప్పేసి ఇట్లా జారిపోయాను. టోటల్గా నా నిక్కర చొక్కా మొత్తం చినిగిపోయింది. ఇక చూసుకుని నా సామిరంగా అక్కడి నుంచి పరుగో పరుగు. ఇక్కడ విషయం ఏంటంటే మామ షర్ట్ నాకు ఇచ్చాడు, అది చుట్టుకొని ఇంటికి వచ్చాం. Thank you మామ.